దేవుడు తన తీర్పు ఇచ్చేశాడు. ధైర్యం ఉన్నవారు మాత్రమే చూడండి. వృషభ రాశి వారికి నవంబర్ ఇరవై రెండున సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుండి జరగబోయే సంఘటనలు ఇవే. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారు, రోహిణీ నక్షత్రం నాలుగు పాదాల వారు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. అయితే వృషభ రాశి వారికి నవంబర్ ఇరవై రెండు సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత మీ జీవితంలో కొన్ని అద్భుతమైన సంఘటనలు అయితే జరగబోతున్నాయి. ఈ సంఘటనల కారణంగా మీ జీవితమే మలుపు తిరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే వృషభ రాశివారు ఈ సమయంలో ఒక ప్రమాదం అయితే మిమ్మల్ని వెంటాడుతూ ఉంది. దాని నుండి కానీ మీరు జాగ్రత్త పడలేనట్లయితే జీవితమే తల్లకిందులయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆ ప్రమాదం ఏంటో తెలుసుకుని ఆ ప్రమాదం నుండి బయటపడడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియో అంతా చూసి తెలుసుకోండి. మొదటగా వృషభ రాశి వారి స్వభావాన్ని చూసుకున్నట్లయితే ఈ రాశి వారు ఎంతో మెతగ్గా ఉంటారని చెప్పుకోవచ్చు. చేసే ప్రతి పని కూడా ఎంతో శ్రద్ధతో చేస్తారు. ఎప్పుడు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టాలని అనుకోరు. అలానే ఈ రాశి వారికి అలంకరణ ప్రియులు, అందంపై ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. అలానే ఈ రాశివారు ఏదైనా ఒక పని చేశారంటే దానికి ఎవరైనా వంకలు పెడితే అస్సలు ఒప్పుకోరు. ఓటమిని కూడా అంగీకరించే తత్వం అయితే ఉండదు. బంధాలకి బంధుత్వాలకి అధికంగా విలువిస్తారు. వీలైతే తనే తగ్గుతారు తప్ప ఎప్పుడు కూడా బంధాన్ని అయితే వదులుకోవాలని అనుకోరు. అలానే ఎప్పుడు కూడా తాము ఏదైతే పని చెయ్యాలనుకుంటారో దాని మీద స్థిరంగా నిలబడతారు. ఈ రాశివారు ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా అస్సలు బెదరరు. అలానే ఈ రాశివారికి ఈ మాసంలో అద్భుతమైన శుభవార్తలు మూడైతే ఎదురు చూస్తున్నాయి. అవేంటో కూడా మనం ఈ వీడియోలో పూర్తిగా చూసి తెలుసుకుందాం. మొదటగా వీరి యొక్క వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో బాగానే కలిసి రాబోతుంది. ముఖ్యంగా వ్యాపారాలు అనేవి అభివృద్ధి దశలోకి వెళ్తాయి. ఏవైతే వ్యాపారాలు వెనకబడి ఉన్నాయో అవన్నీ కూడా అభివృద్ధిలోకి వెళ్ళడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార పరంగా మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపునైతే ఏర్పాటు చేసుకుంటారు. వ్యాపారాల్లో మీకు ఎదురయ్యే శత్రువులు ఎవరైతే ఉన్నారో వారిని చాలా తెలివిగా ఎదుర్కొంటారు. అలానే వ్యాపార విషయంలో తీసుకునేటువంటి నిర్ణయాలు కూడా అంతే తెలివిగా తీసుకుంటారని చెప్పవచ్చు. ఈ రాశి వారు ఎప్పుడు కూడా ఎవరిని అంత అలా నమ్మడానికి అయితే ఇష్టపడరు. ఎందుకంటే వీరు గతంలో చాలా మంది వ్యక్తులను నమ్మి మోసపోయి ఉంటారు. కాబట్టి ఒక్కసారి ఏదైనా తప్పు చేశారంటే ఇంకా అది మళ్ళీ రిపీట్ అవ్వకుండా జీవితంలో చూసుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థులకు చూసుకున్నట్లయితే విద్యార్థులకు మాత్రం చిన్న చిన్న ఇబ్బందులు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా విద్యార్థులు ఎంతో కాలంగా రాయాలనుకున్నటువంటి పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటిలో మాత్రం ఈ సమయంలో శుభవార్త వినబోతున్నారు. మీరు వినబోయే మూడు శుభవార్తల్లో ఒకటి విద్యార్థులకు సంబంధించినదై ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలించడం వల్ల చాలా ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు ఎప్పుడూ కూడా తొందరపడిపోరు. నిర్ణయాల విషయంలో ఆలస్యంగా తీసుకున్నప్పటికీ కూడా సరైన నిర్ణయాలు తీసుకుంటారు. తొందరపాటు నిర్ణయాలు కానీ తొందరపాటు పనులు చేయడానికి కానీ అస్సలు ఒప్పుకోరు. అయితే ఈ రాశివారి నెమ్మదస్తులని బద్దకస్తులని అంటారు, కానీ వీరు నమ్ముకున్నటువంటి పద్ధతులే వీరికి సరైనవని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశికి సంబంధించిన వారు ఒక విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలని చెప్పుకున్నాం కదా. అదేంటంటే మీకు వాహన ప్రమాదం జరిగే అవకాశం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. అలానే గాయాలు కూడా జరుగుతాయి. ఈ మాసంలో మీరు గమనించుకున్నట్లయితే చిన్న చిన్న గాయాలు అయితే మీ శరీరానికి అయి ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు చెడుకు సంకేతకాలుగా గుర్తించుకోండి. వీలైనంత వరకు కూడా దూర ప్రాంత ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. వాహనాల మీద వెళ్ళేటప్పుడు ఎంత నిదానంగా వెళ్తే అంత మంచిదని చెప్పుకోవచ్చు. మీరు ఎంత వేగంగా వెళ్ళినప్పటికీ అనుకోకుండా మూగ జంతువులు ఎదురు రావడం, లేకపోతే ఇతరుల ఎదురు మీకు బాగా వేగంతో వాహనాలు రావడం, ఇలాంటివన్నీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి వాహనాల మీద వెళ్ళేవారు ఎంతో జాగ్రత్తగా అయితే ఉండాలి. వృషభ రాశి వారు ఈ సమయంలో ఏం కోరుకున్నా కూడా అవన్నీ కూడా నెరవేరే సమయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు ఈ సమయంలో దైవ అనుగ్రహం అనేది బాగా అధికంగా కనిపిస్తుంది. కాబట్టి అస్సలు ఈ సమయాన్ని అయితే వృధా చేసుకోకండి. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి రాబోతున్నాయి. ముఖ్యంగా చెరువుల విషయంలో గతంలో వచ్చినటువంటి నష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో పొందేటువంటి లాభాలతో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. రైతులకి ఆశించిన విధంగా దిగుబడి ఉన్నప్పటికీ పెట్టుబడి రూపంలో అధిక మొత్తం పోవడం వల్ల మీకు మిగిలే ఆదాయం అనేది తక్కువగా కనిపిస్తుంది. ఇక కుటుంబ విషయాల్లో చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం వృషభ రాశి వారు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. రెండు విషయాలు మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెడతాయి. ఒకటి తల్లిదండ్రుల ఆరోగ్య విషయం, రెండు సంతాన విషయం. సంతానం మాట వినకపోవడం, మొండిగా ప్రవర్తించడం, తప్పుడు దారిలో వెళ్ళడం, ఈ పద్ధతి మీకు కొంచెం బాధ కలిగించే అవకాశం ఉంది. కాబట్టి సంతాన విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఓర్పుతో వారికి అర్థమయ్యేలా చెప్పడం మంచిది. కసురుకున్నట్లయినా లేదా కోపంగా ప్రవర్తించిన వారు మరింత మొండిగా ప్రవర్తించే అవకాశం కనిపిస్తుంది. తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో మీరు చాలా వరకు ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. కానీ దాదాపు ఈ డిసెంబర్ వరకు కూడా తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో మీకు ఏదో ఒక ఇబ్బంది కొంచెం మిశ్రమంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఓర్పుతో ముందుకు వెళ్ళండి. భయపడవలసిన అవసరం అయితే లేదు. కానీ చికాకు చికాకుగా ఉంటుంది. తరచు వారికి ఏదో ఒకటి అవ్వడం, లేకపోతే వారిని చూసి మీరు దిగాలు పడిపోవడం ఈ విధంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఉన్న కళారంగం పట్ల ఆసక్తి ఏదైతే ఉందో దానివల్ల కళల్లో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు.
సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరించే వారికి బాగానే కలిసి రాబోతుంది. అయితే డబ్బు విషయంలో మాత్రం ఎవరికి షూరిటీలు, హామీల కింద ఉండవద్దు. ఎందుకంటే ఈ విషయంలో మీకు వెన్నుపోటు పొడిచే అవకాశమే కనిపిస్తుంది. ఇక రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయాల్లో చాలా తక్కువగా మాట్లాడటం మంచిది. మీరు ఎంతో మంచి ఉద్దేశంతో మాట్లాడినప్పటికీ కూడా అవి చెడుగా బయటకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. మీ వెనకాలండి కొంతమంది వ్యక్తులు మీకు తెలియకుండానే మీ గురించి తప్పుడుగా మాట్లాడే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఎవరిని కూడా అధికంగా నమ్మడం మంచిది కాదు. అయితే నవంబర్ ఇరవై రెండున సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుండి మీ జీవితంలో వరుస సంఘటనలు అయితే జరుగుతాయని చెప్పుకోవచ్చు. మొదట స్థిరాస్తులకు సంబంధించి అంటే వంశ పారంపర్య స్థిరాస్తులు ఏవైనా కోర్టులో ఉన్నట్లయితే వాటికి సంబంధించిన తీర్పులు మీకు అనుకూలంగా ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. అలానే మీరు చేసేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని ఎంతో శ్రద్ధగా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో మీరు దృష్టి పెట్టి చేసినట్లయితే ప్రభుత్వ పరంగా మీకు ఏవైనా పనులు పెండింగ్లో ఉన్నట్లయితే అవన్నీ కూడా ఖచ్చితంగా పూర్తవుతాయి. అలానే వివాహ విషయంలో వివాహ విషయంలో అయితే మీకు మాత్రం చాలా బాగా కలిసి రాబోతుంది. వివాహ పరంగా మీకంటూ ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకుంటున్నారో అటువంటి వారు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలానే సంతానం కొరకు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అయితే వృషభ రాశి వారు ఈ సమయంలో ఒక చిన్న పరిహారాన్ని అయితే పాటించుకోవడం వల్ల తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో అనుకూలమైన మార్పులు అయితే పొందుతారు. ఎవరైనా బ్రాహ్మణునికి దక్షిణ ఇచ్చి వారికి స్వయం పాకం ఇచ్చుకోవడం మంచిది. అలానే మూగ జీవులకు ఆహారం తినిపించడం కారణంగా కూడా ఇంటిలో పెద్దలు ఎవరైతే ఉంటారో వారి యొక్క ఆరోగ్యం కుదుట పడుతుంది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.